కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్లు తెలంగాణ అమర వీరులకి, జోహార్లు తెలంగాణ అమర. ఈ జెండా తెలంగాణ ప్రజల దుఃఖాన్ని, కన్నీళ్ళని, కష్టాన్ని తీర్చడం కోసం వచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నిజంగా 60 సంవత్సరాల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం కోసం సుదీర్ఘకాలం ప్రజలు పోరాటాలు చేస్తున్న క్రమంలో మరి ఒక దశకు వచ్చిన తర్వాత తెలంగాణ అనే పదమే ఉచ్చరించడానికి వీల్లేదు అనేటువంటి ఒక సందర్భంలో కారు చీకట్లో కాంతి పుంజంలాగా కేసీఆర్ గారు పిడికిలెత్తిర్రు, గులాబీ జెండా తెచ్చిండ్రు. ఆ జెండానే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది. ఆ జెండానే ఇవాళ భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టింది. ఇవాళ ఒక పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా రజతోత్సవ సభ వైపే కేవలం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులే కాదు, తెలంగాణ సమాజం అంతా, తెలంగాణ ప్రజలందరూ కూడా మరి సభ వైపే చూస్తున్నారు. ఇవాళ కేసీఆర్ గారు ఏం చెప్పబోతున్నారు, ఇవాళ తెలంగాణ సమాజానికి ఏ రకమైన దశ నిర్దేశం చేయబోతున్నారు అనే విషయం ఇవాళ యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నది. ఇవాళ మనం చూసినాం, ఇవాళ తెలంగాణ ప్రజలు మనము ఏపూరి సోమన్న పాట పాడినట్టుగా ఇవాళ పోరాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రం ఎవడి పాలయ్యిందిరో అనేటువంటి ఒక పరిస్థితిలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇవాళ 9 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా ఈ దేశంలో నిలబెడితే ఇవాళ ఈ సంవత్సరాల కాలంలోనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంట లేనటువంటి పార్టీ, ఉద్యమంలో లేనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణని వెనకకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ యావత్ తెలంగాణ సమాజం అంత దుఃఖంలో ఉన్నది. అందుకోసమే కేసీఆర్ సార్ మళ్ళీ నువ్వు రావాలే అని కేసీఆర్ సార్ కోసం ఎదురు చూస్తున్న సందర్భం. ఎట్లా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికైన ప్రభుత్వం 5 సంవత్సరాలు కొనసాగాల్సిందే, కానీ ఈ 5 సంవత్సరాలు ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ చేతిలోనే ఉంటే ఈ తెలంగాణ ఏమైపోతుంది అనేటువంటి బాధ ఇవాళ తెలంగాణ సమాజంలో ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంలో జరుగుతున్నటువంటి రజతోత్సవం ఈ సభ ద్వారా ఈ సమాజం మీద కానీ బీఆర్ఎస్ పార్టీ మీద కానీ గురుతరమైన బాధ్యత ఉన్నది. మనం మరింతగా ఈ తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ రక్షణ కోసం పోరాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఇవాళ ఈ సందర్భంగా మనం అందరం కూడా ప్రతినబూనాల్సిన సందర్భం. మన ఆగమైతున్న తెలంగాణ చూసుకుంటూ కూర్చోవద్దు, ఈ ఆగమైతున్న తెలంగాణ పక్షాన నిలబడదాం, కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలను ఎండగడదాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేయమని చెప్పేసి నిలదీద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కదనోత్సవంతో పొద్దున 9 గంటలకే హైదరాబాద్ నుంచి వరంగల్ హైవే మొత్తం కూడా మొత్తం జామ్ అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా రజతోత్సవ సభ వైపే అందరు ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఈ సభ విజయవంతం అవుతుంది. ఈ సభ తర్వాత ఈ తెలంగాణలో భారీ పెనుమార్పులు కూడా రాబోతున్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఈ రజతోత్సవ సభ మీద అవాకులు చవాకులు పేలుతూ ఏదో ఒక రకంగా అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్న దాంట్లోనే ఆ కాంగ్రెస్ పార్టీ బలహీనత అర్థమవుతున్నది అనేటువంటి సందర్భంగా అర్థమవుతున్నది. ఏది ఏమైపోయినప్పటికీ కేసీఆరే శ్రీరామ రక్ష, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు శ్రీరామరక్షణ తేలిపోయింది కాబట్టి మనం అందరం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నిలబడాలని ప్రజలు అనుకుంటున్నారు. మన మీద కూడా బాధ్యత ఉన్నది. తెలంగాణ సమాజం వెంట బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా గట్టిగా నడవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అన్న నువ్వు మాట్లాడుతున్నా.